కొరమేణం కావలం సొరసాప శోభనం దొరసానే బురదగయ్యా.
కొరమీనుందా?
సరుకు కొద్దిగా తక్కువ వచ్చిందండి, పొద్దున్నే అయిపోని. బొచ్చు ఉందండి, బోన్లెస్ ఎత్తే అచ్చం కోరిమిలాగా ఉంటుంది. పోనీ రవ్వ ఉందండి, బాగా రుచిగా ఉంటుంది. ఎరా సత్యబాబు, పులస ఎట్టుకెళ్ళలేదేంట్రా? ఐసులో ఎట్టడానికి ఇది ఏమన్నా సముద్రం చేపేటి? బేగి వచ్చి అట్టుకెళ్ళు.
పులసుందా?
ఉందండి, నిన్న రాజమండ్రి నుంచి అట్టుకొచ్చానండి.
ఎంత?
మూడేలండి. మీరు కాబట్టి ఒక ఐదు వందలు తక్కువ చేసి ఇస్తానండి.
ఏ ఏంటిది?
ఇప్పుడు నేను ఏం చేశాను చెప్పండి?
చెవిలో పువ్వు పెట్టావు.
ఆడెడితే కోపం లేదు కానీ నేను ఎడితే కోపం లేదు సార్.
మీ వరస ఏం బాగాలేదండి.
నీ సరసం బాగుంది ఏంటి?
నేనేం సరసం ఆడానండి?
పులసం మూడు వేలకి ఇస్తానన్ను సరసం కదా.
సత్యప్రమాణకంగా అది పులసేనండి బాబు.
ఎవరికి చెప్తున్నావు? ధవళేశ్వరంలో పుట్టి రాజమండ్రిలో పెరిగినోడిని ఇలా చూపించి పులసంటే నమ్మేస్తాం మరి మది మూడేళ్ళకి.
ఏంటయ్యా ఇది? తెలిసినోడని వస్తే నన్నే మోసం చేస్తావా?
పులసకు పండితే వాళ్ళకి బొక్కడిపోయిందేంటి?
మీకు ఫిష్ గురించి బాగా తెలుసు అనుకుంటాను.
హాయ్, గోదావరిలో ఆ మాత్రం తెలియదు ఏంటండి? ఫ్లిప్కార్ట్లో ఐదు వందలకి అయిపోయినట్టండి.
మీకు ఫిష్ ఫిషింగ్ గురించి బాగా తెలుసు కానీ వెబ్ ఫిష్ గురించి తెలిసినట్లేదే. సింపుల్ సార్, పులస మూడు వేలకు రాదని తెలిసిన మీకు ఐదు వందలకు ఐఫోన్ వస్తుందని ఎలా నమ్ముతారు? ఇంటర్నెట్ అంటే దాంట్లోనే నెట్ ఉందండి. అంటే మోసగాళ్ళు దాంట్లోనే వలపన్ని మన కోసం కాచుకు కూర్చుంటారు.
బొమ్మే కదండి.
బొమ్మే కదా నొక్కితే మీ దిమ్మ తిరిగిపోతుంది. మీరు ఆ బొమ్మ నొక్కగానే మీ ఫోన్లో మీకు తెలియకుండా ఒక యాప్ ఇన్స్టాల్ అవుతుంది. దాని ద్వారా ఆ మోసగాళ్ళు మీ ఇన్ఫర్మేషను, మీ డీటెయిల్స్, మీ అకౌంట్ వివరాలు అన్నీ కూడా తీసేసుకుంటారు. మీ అకౌంట్లో డబ్బులన్నీ కూడా పోతాయి. కాబట్టి అలాంటివేమీ ఒత్తొద్దు.
మోసగాళ్ళు మొబైల్ ఫోన్లో కూడా ఉన్నారటండి.
మోసగాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి.
To report cybercrime, call one nine three zero.